Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సికింద్రాబాద్ అసెంబ్లీలో పర్యటించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. అడ్డగుట్ట డివిజన్లో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అనంతరం లాలాపేట్ డివిజన్ వాసులతో మాట్లాడారు. వివిధ బస్తీ వాసులతో సమావేశమైన కేంద్ర మంత్రి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వెంటనే సమస్యలను పరిష్కరించాలని తన వెంట ఉన్న సంబంధిత అధికారులను ఆదేశించారు.
వేసినావు కదా, ఒక ట్యాంక్ పెట్టి ఇంకో ట్యాంకు సగంలో వదిలేసి ఇప్పుడు ఆనే ఉన్నాను నేను. గోడ కట్టి వదిలేసిన. ఇంకొక ట్యాంక్ ఎక్స్టెన్షన్ పూర్తి చేయలేదు, సగంలో ఉంది. ఎప్పుడు వేస్తావు? ఎప్పుడు వేస్తావు చెప్పు నాకు. మాటిస్తాను. ఎప్పుడైపోతే చెప్పు.
అట్లనే పోతే 2 బోర్లు అడిగినాం సార్ మేము.
ఒక్క నిమిషం,
ఒక బోరు ముత్యాలమ్మ గుడి కాడ వేపియాలని ఇంకొకటి కోరుతున్నాం. అట్లనే పోతే 2 బోర్లు ఖరాబ్ అయిపోయినాయి సార్. ఆ ఖరాబ్ అయిన బోర్లను వెంకటనగర్లో బాగు చేపియాలి. 2 స్ట్రీట్ లైట్లు కూడా పోయినాయి. అదేవిధంగా అంగన్వాడీ
ఒక్కొక్కటి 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 అయిపోయింది. ఇంకా రెండు మీకు తెలియదేమో. ఇయర్ టెంపుల్ పర్మిషన్ మనం కట్టుకోవాల్సిన గుర్తుపెట్టుకోండి. పర్మిషన్ ఎవరు ఇయ్యరు, ఎవరికి అధికారులకు లేదు, అధికారం నాకు లేదు. గవర్నమెంట్ జీవో తీయాలి పర్మిషన్ కూర్చు. కాబట్టి మనం కట్టుకోవాల్సిందే. ఏ గుళ్ళకు పర్మిషన్ గవర్నమెంట్ ఇయ్యదు. మీకు పర్మిషన్ ఎవరు?
రావు సరే, సరిగ్గా వాటర్ రాకపోయినా ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు ట్యాంకర్ రాదు సార్.
అది కాదమ్మా, ఎంతసేపు వస్తుంది మీకు ఇప్పుడు నీళ్ళు?
మాకు హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ కూడా ఎప్పుడు రాదు సార్.
గంట రావాలా మినిమం?
రాదు సార్. వాటర్ వచ్చేది కూడా ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది సార్.
ఏమ్మా తల్లి,
ఏ పైపు పగిలిపోయిందంటే
ఏ బస్సు అది? ఎన్ని ఇండ్లమ్మా?
సాయి సార్.
ఎన్ని ఇండ్ల? మా ఏపీఎస్. ఓకే, చెప్పా
సార్ ఇంకొకటి కమిటీ హాల్ ఉన్నది సార్. మాకు కమిటీ హాల్ కూడా లేదా. మా స్థలం ఉన్నది, మా బస్సుకి లేదు సార్. మా ఉన్న 250 గజాలు ఉన్నది.
ఎంత? గవర్నమెంట్ ల్యాండ్ ఉండాలి, గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ ల్యాండ్ అంటే ల్యాండ్ లేదు సార్ మాకు.
ఎవరు ఎంఆర్ఓ వచ్చింది ఎవరన్నా? ఎవరు?
వెంకటనగర్ బస్తీవాసుల కోసం ఒక పైన ఒక కమిటీ హాల్ కూడా ఏపీయవలసిందిగా కోరుతున్నాం. అట్లనే పోతే ప్రభుత్వ స్థలం ఉన్నది. ఇప్పుడు వేసిన బోరింగ్ ఏదైతే ఏడిస్తున్నారో పక్క ప్రభుత్వ స్థలం ఉన్నది, 50 గజాల ప్రభుత్వ స్థలం ఉన్నది. అది లైవ్ మీ ద్వారా చేపియాలని కూడా కోరుకుంటున్నాం సార్.
అంగన్వాడి పైన వేయాలా, 50 ఎకరా 50 గజాల కట్టాలా చెప్పు.
50 గజాల ముందు కట్టియండి సార్.
అది ఎస్టిమేట్ విషయం చెప్పా.
చేయించలేదు సార్.
అవన్నీ ఎందుకయ్యా? ఇక్కడ వచ్చింది మళ్ళీ రాజకీయ ఉపన్యాసం కాదు కదా, విషయం చెప్పు, పొలిటికల్ స్పీచ్ ఇవ్వద్దు.
ఓకే సార్. సార్ మాకు గ్రేహౌండ్స్ ఉన్నది సార్. గ్రేహౌండ్స్ ఉన్నది సార్. దాని గ్రేహౌండ్స్ మాకు లేదా కాంపౌండ్ వాళ్ళు అభివృద్ధి చేయాలి సార్.
ఇది
గ్రేహౌండ్ సార్, బొందలగడ్డ సార్, శ్మశాన వాటిక.
గ్రేవ్ యార్డ్ కాంపౌండ్ వాళ్ళు.
ఇంకో.
ఒక నిమిషం ఆగు.